ఒక పక్షి వలలో చిక్కుకుంటే ఎలా ఉంటుందో ఉదాహరణ చెప్పి దాంతో మన సమస్యను పోలుస్తున్నాడు. మనం ఇద్దరం పక్షులం, తల్లిదండ్రులు చేసిన పనికి మనం వలలో చిక్కాం. వాళ్ళని ఏమనద్దు, అయిపోయింది వదిలేసి. ఇప్పుడు వాళ్ళని ఏమన్నా మన వల పోదుగా. చాలా సమస్యల్లో ఇలాగే ఆలోచించాలి. పిల్లలు ఎవరన్నా అనుకోకుండా దగ్గర వాళ్ళు చనిపోయి పెద్దవాళ్ళు బాధపడుతున్నారు అనుకోండి, ఏమంటారండి? ఏడిస్తే పోయిన వాళ్ళు వస్తారమ్మా, కాస్త ఎంగిలి పడు అంటారు. మరి పడవా? ఏడుస్తూ కూర్చుంటే వస్తారా నిజంగానే? ఈ మాట ఎందుకు? ఏడిస్తే రాడు సరే, ఏడవకపోతే మాత్రం వస్తాడా? ఏడవకపోయినా రాడు. కానీ ఏదో ఒకటి అనాలా వద్దా? లేదా అలా వదిలేస్తారా మనిషిని? ఎంత గొప్ప సంస్కృతి అండి మనది. పక్కింట్లో ఎవరైనా మరణించి వాళ్ళు అన్నం వండుకోకుండా కూర్చుని బాధపడుతుంటే ఈ పక్కింట్లో వండి వాళ్ళందరికీ వాళ్ళ చుట్టాలకి సరిపడా వండి ఏదో ఇంత పచ్చడి మెతుకు తీసుకెళ్ళి పెట్టి తినండి అమ్మా తినండి అమ్మా, పోయిన వాళ్ళతో పాటు మనం పోతామా, ఈ అడవడానికైనా ఓపిక ఉండాలిగా అని పెడతారండి. ఎంత గొప్ప సంస్కృతి! ఈ దేశంలో పుట్టడం ఎంత అదృష్టం. ఏమి కులమత భేదాలు చూడ, ఇక్కడ ఉండి అక్కడ బట్టి కడతారు. ఎందుకంటే వాళ్ళు వండుకోరని తెలుసు. ఓ పక్క ఇంట్లో ఎవరో పోయి ఏడుస్తుంటే ఎవరో వంట వండుతారండి. ఆ పక్క ఇంటి ఇలా చూసి ఆవిడంత కుంభం ధార పోసి అక్కడ ఏదో ఇంత గోంగూర పచ్చడి చేసి ఊరగాయ మొక్కేసి కాస్త మజ్జిగ పోసి పట్టుకెళ్ళి అది కూడా తినండి మన పొద్దు నుంచి అలా బాధపడుతున్నారు ఒకే రకంగా, ఏడవడానికైనా ఓపిక ఉండాలిగా. అలా అని ఈవిడ కాస్త ముద్ద పెట్టకపోతే వాళ్ళు 2 రోజుల పాటు పోయినా వాళ్ళు వండుకోలేరు. ఇంత గొప్ప ఆచారాన్ని చెప్పారు ధర్మశాస్త్రం పేరు మీద. ఇంకా ఏ దేశంలో ఉండదండి ఇది. అమెరికాలో ఒక ఇంట్లో మర్డర్ జరిగితే పక్కింటి వాడు లేవడు, కనీసం చెప్పడు, I don't bother అంటాడు అంతే కూడా. పైగా నాకు తెలియదు అంటాడు, నన్ను ఎందుకు అడిగావు, you're disturbing మీ అంటాడు. చీమ చిటుక్కుంటే మనం 100 మంది బయటకు వస్తాం. పట్టణాలకు వచ్చి అపార్ట్మెంట్లు అలవాటు పడి ఈ దరిద్రం అలవాటు పడాలి. అంటే పల్లెటూరులో ఏ ఇంటికైనా ఊళ్ళోకి వెళ్ళామంటే ముందు అబ్బాయి గారు రండి, ఎవరింటికైనా రెడ్డి గారి ఇంటికైనా దా మనకు తెలుసండి దాన్ని అని మొత్తం తీసుకుంటే రెడ్డి గారు ఇంట్లో కూర్చోబెడతాడు. పైగా రెడ్డి గారు మీ బామ్మర్ది గారు వచ్చారండి అంటాడు. ఆయన చుట్టరికం కూడా కల్పిస్తాడు. అవతల వాడికి ఎంత ప్రేమ, ఈ నౌకరికి ఎంత ప్రేమ, అతను చూడగానే మనకెంత ప్రేమ. కొత్త వాళ్ళం ఊళ్ళో అందరూ చుట్టరికాలు పెట్టి పిలుచుకుంటారండి. మా ఇంటి పక్క ఉండేవాళ్ళంతా కాపులు, ఒక తాడేపల్లిగూడెం దగ్గర బోడపాడు, మేము ఒక్కడమే బ్రాహ్మణ కుటుంబం, మొత్తం అంతా కాపులే. కానీ వాళ్ళు ఎవరు మా అమ్మగారిని కానీ మా నాన్నగారిని కానీ పేరెట్టి పిలవడం నేను చూడ, పెద్దమ్మగారు పెద్దనాన్నగారు అంతే. నేను అసలు అనుమానం వచ్చి అడిగే వీళ్ళంతా మనకి అన్నదమ్ములా అన్న, అలాగే అనుకోవాలను మా నాన్న. పెద్దమ్మగారు పెద్దనాన్నగారే మమ్మల్ని చిన్నవాడిని అయితే తమ్ముడు, అన్నయ్య అయితే అన్నయ్య అనేవాడు. అందరూ మళ్ళీ వాళ్ళు వేరే వేరే కులం వాడు. లెక్క లెక్క మళ్ళీ ఓసారి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ అన్నం తింటుంటే నాకు తెలియక చిన్నతనం నాకు కూడా పెట్టి మన ఎంతమంది తప్పండి మీరు ఇక్కడ తినకూడదు మీరు వెళ్ళిపోవడం అని చెప్పారు. మళ్ళీ మన మర్యాద మర్యాద అన్నదమ్ములు అన్నది మీరు ఇక్కడ తినకూడదండి మీరు వెళ్ళిపోండి, మంచిగా ఇస్తామండి అన్నం పెట్టమండి అంతే. ఏమి కులాలు, ఏమి ఆచారాలు, ఏమి మర్యాదలు అంటే ఒకరి మర్యాద ఒకరు నిలబెట్టడం, మన మర్యాద మనం నిలబెట్టుకోవడం కాదు, వాడు కూడా నిలబెట్టడం. ఎప్పుడూ ఆ కుల భేదాలు లేవు, గొడవలు లేవు. రాజకీయాలు వచ్చే కుల భేదాలు వచ్చేస్తాయి. కులానికి ఒక పార్టీ వచ్చిన తర్వాత కొట్టుకు చేస్తున్నాం కానీ అంతకుముందు ఎప్పుడూ లేవండి. అన్ని కులాలు ఉన్నా సరే ఆత్మీయంగా చుట్టరికాల పేరు మీద ఉండేవాళ్ళు. ఈ సమస్యలు అటువంటి అందుకని సమస్యలు చిక్కుకున్నాం. చిక్కుకున్న సమస్య నుంచి ఎలా బయటపడాలని ఆలోచించాలి కానీ అసలు చిక్కుకోమని చెప్పింది ఎవరు? ఈ వలలో కాళ్ళు ఎలా వెళ్ళి ఇప్పుడు ఎందుకు చర్చ? అది రాముడు అంటున్నమాట. ఒక వలలో తగులు కొనిన ఉమ్మలిగించి ఫలము లేదు. ఉమ్మగెలడం ఉమ్మగెలడం అంటారు చూడు, ఉడికి ఉడికిపోయినా కాస్త ఉమ్మగెలాలన్నమాట.
ఊరికే ఉడికిపోయి ఏమిటి చేస్తారు? ఇంకా దాని గురించి చర్చిస్తావు, ఇలా జరిగింది అలా జరిగింది, ధర్మమా అధర్మమా. ఇప్పుడు ఏం చేయాలంటే తక్కక వల త్రాళ్ళులను కొరుకగా ఆవలి, ఉన్న సమస్యను ఎలా తగ్గొట్టుకోవాలని ఆలోచించు. అంటే తక్కక వల త్రాళ్ళులను కొరుకుట అంటే పక్షి వలలో చిక్కుకుంటే నిజానికి ఏమిటంటే దానికి ఇంత ఏదో పొడుగ్గా గోళ్ళు ఉంటాయి. ఆ గోళ్ళు కొన్ని వల కన్నాల్లో కడతాయి అంతే కదా చిక్కుకోవడం అంటే. ముందే ఏమి కాళ్ళు వెళ్ళిపోవు. అది జాగ్రత్తగా ఒక కాలు ఇలాగే పెట్టి కాలు మీద దృష్టి పెట్టి గోళ్ల మీద దృష్టి పెట్టి గోరు నెమ్మదిగా బయటికి లాగితే ఒక కాలు బయటకు వస్తుంది. ఆ కాలు మళ్ళీ అలాగే పెట్టి పైన లోపలికి వెళ్లకుండా మళ్ళీ నెమ్మదిగా ఈ కాలు లాగితే వస్తుంది. అంతటికి ఒక్క నిమిషం పడుతుంది. ఆ ఓపిక ఉండాలి పక్షి. ఆ ఒక్క నిమిషం చాలా ఓపిక చేయగలిగితే వెళ్ళిపోతుంది బయటికి. కానీ పక్షికి ఏది ఆలోచనతో చిక్కగానే కిచకిచ కిచకిచ అంటుంది, ఇంకాస్త చిక్కుకుంటుంది. సరిగ్గా ఇప్పుడు మనం చేసే పని ఇది. కోతిపుండు బ్రహ్మరాక్షస్ చేస్తాం. 5 నిమిషాల్లో వదిలిపోయే సమస్య గురించి 5 గంటలు చర్చించి 5 ఏళ్ల వరకు దాని పరిష్కారం కాకుండా చేస్తాం. దానికి పాతవి జోడించి యాడింగ్ యాడింగ్ అంటారే, అవి జోడించి ఇవి చిన్నప్పుడు అలా అన్నావు, అప్పుడు ఇలా అన్నావు, మీ అమ్మ ఎలా అంది, మీ అక్క ఎలా అన్నాడు, అందుకే ఇదంతా వచ్చింది, ఆవిడ వందని మనం వందని, మొత్తం మీద విష్ణు సహస్రనామాలు అయింది. సమస్య మాత్రం అలాగే. ఒక వలలో తగులుకొనిన ఉమలికించి ఫలము లేదు, తక్కక వల త్రాళ్ళునం కొరుకగావలి. అలా కాకుండా ఇట్టటు కొట్టుకొంచు ఇట్టటు కొట్టుకొంచు అంగకములు క్రొత్త త్రాళ్ల మెలికల్ పెనవేయగ తూలినను. ఇటు అటు కొట్టుకోవడం మొదలెడితే పక్షి ఆ వలలో ఏమవుతుంది, అంగకములు దాని అవయవాలు కాళ్ళు కాదు ముక్కు కూడా చివరికి రెక్కలు కూడా చిక్కుకుంటాయి. ఈ గిజగిజలాటంలో ఏముందండి, ఇంకాస్త ఆ గోల్డ్ ఇంకాస్త చిక్కుపడిపోతుంది. మీకు ఏదైనా చిక్కుపడినటువంటి ముడి దారాలు వడదీసేటప్పుడు చూడండి, మీరు జాగ్రత్తగా అలాగే పట్టుకుని కళ్ళజోడు పెట్టుకుని అవసరమైతే కాస్త పెద్ద లైట్ వెలుగులో కూర్చుని ముందు లోపలికి వెళ్ళిన దారం ఏదుందో దానిలాగా. నాకు రోజు ఈ గుండీలతో ప్రాక్టీస్. లాల్చీలు ఉన్న వాళ్ళకి బాగా తెలుసు. రోజు సభకి హడావిడిగా తయారవుతాం కదా, వీడెక్కడో తాడేపల్లి కూడా వెళ్ళొచ్చాం, 5:30 పావు తక్కువ అయింది. ఇప్పుడు ఈ గుండీలు సరిగ్గా బయలుదేరే సమయానికి చిక్కుపడి ఓ ముద్ద అయినాయి. 4 గుండీల మధ్యలో దారం అంతా అయింది. నాకు ఈ మధ్యలో గుర్తొచ్చింది, ఇలా అయింది అలా అయింది అని లాగడం. అప్పుడే హనుమత్ ప్రసాద్ ఏమన్నా ఇంకా రాలేదు అన్న, వస్తున్నామండి సంత అన్నాం. ఎందుకని ఇవాళ సంత అన్నాడు ఏమిటి అని ఆయన బాధపడ్డాం. ఈ గుండీలకే కాస్త ప్రశాంతంగా నాకు అరణ్యకాండలో మధ్య నాకే గుర్తొచ్చి ఒక వలలో తగులుకొని ఉమ్మలికించి ఫలము లేదు. అది కాస్త జాగ్రత్తగా పెద్ద లైట్ వేసి చూపు లైట్ కళ్ళజోడు పెట్టుకుని అసలు ముందు ఏ గుండి గొలుసు ఎందులో దూరిందో చూశాను, దానిలాగా తర్వాత రెండో దానిలాగా ఒక నేను బాగా కావాలనే సమయం చూశాను. 45 సెకండ్లలో గుండీలన్నీ సమానంగా వచ్చాయి. 45 సెకండ్లు, not even a minute. చిక్కుముడి అంత తేలిగ్గా పరిష్కారం అవుతుంది. నువ్వు దృష్టి దాని మీద పెట్టాలి. అంతవరకు మాట్లాడద్దు అనవసరం, వారితో మాట్లాడద్దు, వీరితో మాట్లాడద్దు. ఈ గుండీలు ఎప్పుడు ఇంతే, ఎప్పటి నుంచో మార్చేయమని చెప్పారు. ఏమో ఈ గుండీలు ఎందుకు కట్టావు, మరి ఆవిడ మీద తాగాల మళ్ళీ. ఈ గుండీలు ఆవిడ పెడుతుంది ఏమిటి మళ్ళీ.
అన్ని వాళ్ళకి ఎందుకంటే చెప్పడం మనం చూసుకోలేము అసలు. ఎప్పటి నుంచో ఇలాగే చేస్తున్నావు, గుండీలు అలాగే ఉన్నా మన ఇద్దరం కొట్టేసుకుంటాం. ఇక్కడ అసలు సమస్య తేలేదు. అందుకని అనవసర వ్యవహారాలు పెట్టుకోకుండా ఒక వలలో తగులుకొనిన ఉమలికించి ఫలంబు లేదు తక్కక వల ద్రళ్ళులను కొనుక గావలే ఇట్టటు కొట్టుకొంచు ఇట్టటు కొట్టుకొంచు అంగకములు క్రొత్త తాళ్ల మెలికల్ పెనవేయగ తూలిన. ఈ అవయవాలన్నీ మళ్ళీ కొత్త తాళ్ల మెలికలు పెనవేయ, ఉన్న తాడు తెక్కపోగా కొత్త తాడు వచ్చి చుట్టుకుంటుంది. మన సమస్యలన్నీ అలాగే ఉంటాయి. చూసుకో, వచ్చిన సమస్య ఏదో పోయింది. ఇప్పుడు భార్యాభర్తల మధ్యలో అపార్థాలు మిగిలాయి, తండ్రి కొడుకుల మధ్యలో అపార్థాలు మిగిలాయి. ఎప్పటి నుంచో ఉన్నవన్నీ విషయాలు చర్చించుకోవడం వల్ల 25 ఏళ్ల సంసారం అంతా బయటపడింది. ఇప్పుడు దీనికి ఒక్కో దానికి జవాబు ఎవడు చెబుతాడు? అప్పుడు ఇలా అన్నావు, ఇప్పుడు ఇలా అన్నావు, ఇది 8/8/82 అది జరిగి 27 ఏళ్ళు అయింది, ఇప్పుడు ఎందుకు గొడవ? ఇది 8/8/82 ఎంత ధారణో మా పెళ్ళి అయిన కొత్తలో మాట అనమాట. అప్పుడు ఏమన్నావు అని, మీరు 83 సెప్టెంబర్ 4 మీరేమన్నారు, ఎంత గుర్తు, ఇవన్నీ బాగా గుర్తుంటాయి. మంచివి గుర్తుండవు కానీ వంకర మాటలు బ్రహ్మాండంగా గుర్తుంటాయి. అవన్నీ అంటాం. మళ్ళీ కాస్త తగాదా వచ్చినప్పుడల్లా అవన్నీ చర్చించుకోవడం అంటే ప్రతి చిన్న తగాదా పెద్దదైపోవడం. అందుకని అది వద్దు భరత. తండ్రి ఏం చేశాడు, తల్లి ఏం చేసింది, ధర్మమా అధర్మమా, ఇవన్నీ వద్దు నాయన. మన ఇద్దరం వల్ల చిక్కుకున్నాం. నువ్వు నిస్వార్థపరుడు, నాకు తెలుసు, నాకు నమ్మకం ఉంది, నేను నమ్ముతున్నా. లోకులు అంటావా, నేను నమ్మక నమ్మకం ఏం చేస్తారయ్యా, నేను నమ్ముతున్నాను కదా, నేనే చెబుతాను ఆ విషయం కావాలంటే 10 మందికి. అందుకని నువ్వేం బాధపడద్దు, పరిపాలన చెయ్యి. మా రాముడు చెయ్యమన్నాడు, చేస్తున్నాడు అని చెప్పు. నీ పరిపాలన నీ కర్తవ్యం అంతే, నా పని వనవాసమే 14 ఏళ్ళు. ఇందులో ఏమాత్రం మనం పక్కకి వెళ్ళినా నిన్ను నన్ను కూడా అపార్థం చేసుకుంటారు. ఇద్దరము అధర్మం అనేటువంటి వలలో శాశ్వతంగా కూరుకుపోయి పెట్టలైపోతాం.